అస్మాకం ప్రభు పరమేశ్వర సర్వ ప్రాణై ఏకయం సర్వంతఃకరణ తస్మిన్ ప్రభో పరమేశ్వరే ప్రియధ్వం ఈ శ్లోకానికి అర్థం ఏమిటంటే నేను మార్కు సువార్త చదివా టెన్షన్ పడకండి నీ దేవుడే నీ హోవాను నీ పూర్ణ మనస్సుతోను నీ పూర్ణ ఆత్మతోను నీ పూర్ణ శక్తితోను ఏం చేయాలి ప్రేమించాలి ఆరాధించాలి సేవించాలి ఇత్యాజ్ఞాశ్రేష్ట తథ స్వప్రతివాసి ప్రేమ కురుత్వం అలాగే చెప్పండి నిమ్వలే శ్లోకం వల్ల చదివితే వాక్యం లేదా ఇది మన బైబిలే బైబిల్ సొసైటీ ఆఫ్ ఇండియా వాళ్ళు సంస్కృతంలో రాసిన బైబిలే ఇది చూపించండి మన వాళ్ళకు ఎందుకో లేనిపోని శ్లోకాలు చదువుతూ ఉంటారు ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి ఏం లాభం లేదు వాక్యం వాక్యం దేవుని వాక్యం ఏం చెప్తుంది అని అంటే ఇదంతా కాదు దేవుణ్ణి ప్రేమించు నీ మనిషిని ప్రేమించు దేవునితో సంబంధం కలిగి ఉండు నీ పొరుగువాడితో సంబంధం కలిగి ఉండు ఇంతే నేను చెప్తున్నది నువ్వేదో మతం కట్టకర్లా నువ్వు క్రైస్తవ మతం అసలు కట్టకర్లా యోహాను చెరపట్టబడిన తరువాత యేసు ఈశుర్గాలీ ప్రదేశమాగత్య ఈశ్వర సుసంవాదం ప్రచారయాన్ ఆయన యోహాను చెరపట్టబడినప్పుడు గలిలియ ప్రాంతంలోనికి వచ్చి దేవుని రాజ్యమును ప్రకటించు కదయామాస కథయామాస కాల సంపూర్ణ ఈశ్వర రాజ్య సమీపమాగతం అతో హేతోర్యూయం మనాంసి వ్యావర్తయద్వం సుసంవాదే చ విశ్వాసిత మీ మనసులను మార్చుకుని దేవుని రాజ్యము వైపుకు రండి అని ఆయన దేవుని రాజ్యమును ప్రకటించను శ్లోకంలో చెప్తే అంటే శంఖంలో పోస్తే తప్ప నీళ్ళు తీర్థమవు అలా చెప్తే ఇప్పుడు మీకు అర్థమైందా ఆయన వచ్చి చెప్పింది దేవుని రాజ్యం గురించి క్రైస్తవ మతం గురించి కాదు మనం కట్టుకున్న శాఖల గురించి కాదు దేవుని రాజ్యం చెప్పాడు దేవుని రాజ్యంలో ఉండాల్సిన లక్షణాలు ఏమిటి అని అంటే స్వయం లేకపోవటం గర్వం లేకపోవటం బీదల పట్ల మనస్సు ఉండటం అలా ఉంటే దాన్ని సుధుమ రాజ్యంగా చూస్తాడు దానిని మానవ నిర్మిత నిర్మాణమైనటువంటి ఒక నగరంగా చూస్తాడు కానీ ఆయన రాజ్యం నీ పొరుగు వారిని ప్రేమించటం ఆయన రాజ్యం నీ దేవుడైన యహోవాను ప్రేమించటం